అందరికీ నమస్కారం అండి. విజయవాడలోని ఆయన ఒక లెజెండ్. ఆయన ఒక వర్గానికి, ఒక జాతికి ఎంతో మేలు చేశారు. ఎన్నో ప్రమాదాలను ఎదుర్కొని, ఎంతోమందో శక్తివంతమైన నాయకులను ఎదుర్కొని, ఆ వర్గానికి ప్రతి ఒక్క హక్కు కల్పించాలని చాలా ఏళ్ళు అయితే ప్రయత్నించారు. విజయవాడలో ఆయన పేరు తెలియని వారి వ్యక్తి ఎవరుండరు. అదేవిధంగా andhrapradesh రాష్ట్రం, తెలంగాణలో కూడా ఆయన పేరు తెలియని వ్యక్తి ఉండరు. అటువంటి గొప్ప వ్యక్తి కూతురు అయితే ఇప్పుడు రాజకీయంలోకి రాకపోతుంది. ఆవిడ అసలు ఏంటి అనే విషయాలు మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ap రాజకీయాల్లో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. దివంగత నేత, కాపు సామాజిక వర్గం ఆరాధ్య దైవం వంగవీటి మోహనరంగ కుమార్తె వంగవీటి ఆశా కిరణ్ రాజకీయ ప్రవేశం చేశారు ఆవిడ. అయితే విజయవాడలోని రాఘవయ్య పార్కు దగ్గర ఉన్నటువంటి రంగ విగ్రహానికి ఆమె ఆదివారం పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అంతేకాకుండా అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ తాను రాజకీయాల్లోకి వస్తున్నట్లుగా ప్రకటించారు. ఇకపై నా జీవితాన్ని పూర్తిగా ప్రజలకి అంకితం చేస్తానన్నారు. అదేవిధంగా రంగ మిత్ర మండలి ఆహ్వానం మేరకు తాను ప్రజల్లోకి వస్తున్నట్లు స్పష్టం చేశారని తెలుస్తుంది. అంతేకాకుండా కులం, మతం భేదం లేకుండా ప్రజలకు సాయం చేసిన ఏకైక వ్యక్తి రంగాని ఆవిడైతే చెప్పుకొచ్చారు. గత కొంతకాలంగా నేను పబ్లిక్ లైఫ్కు దూరంగా ఉన్నాను, కానీ ఇకపై నా జర్నీ పూర్తిగా ప్రజల్లోనే ఉంటుందని చెప్పేసి ఆవిడ క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. Thank for watching friends.